నేను చెప్పబోయేది మీరు ముందే ఊహించారన్నమాట.
నేనేం ఊహించలేదు కానీ విషయం చెప్పు.
క్షమించండి, ఎంతవరకు చెప్పానో మర్చిపోయానే.
అదే మా అమ్మాయి జ్యోతి నీకు తెలుసని చెప్పావు.
తెలుసంటే మామూలుగా కాదు, మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాం కూడాను.
ఈ పెళ్లి జరగదయ్యా. ఈ ప్రేమలు చేదస్తాలు నాకు గిట్టావు.
చూడండి నీలకంఠం గారు, ఆవేశపడగలిగిన వయసులో ఉండి కూడా నేను నిదానంగా మాట్లాడుతున్నాను. నిదానంగా ఆలోచించాల్సిన మీరు ఆవేశపడుతున్నారు. నిజానికి మీ అమ్మాయి జ్యోతి గుళ్ళో పెళ్లికి సిద్ధమైతే నచ్చ చెప్పి శాంతపరిచి నేను ఇలా మీ దగ్గరికి రాయబారానికి వచ్చాను.
రాయబారమా?
అవును, మేం పెట్టిన షరతులు ఒప్పుకుంటే సాయంత్రం రైల్లో మీ అమ్మాయి ఇక్కడికి వస్తుంది.
ఒప్పుకోపోతే
రైలు మాత్రమే వస్తుంది.
నీ కులమేమిటి?
మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు.
నీ కులమేమిటి అని అడిగాను.
మానవ కులం.
ఆస్తి ఏమాత్రం ఉంది?
డబ్బు కోసం గడ్డి తినటం ఇష్టం లేక మా నాన్న ఏం సంపాదించలేదు.
నీ కులం లేదు, ఆస్తి లేదు, మరి నీకున్నదేమిటయ్యా?
విజ్ఞానం.
అవును, నేను ఇక్కడుంటే నువ్వు గోడలతోనూ స్తంభాలతోనూ మాడతావేంటి? తిరిగి ఏమిటి, సాయంత్రం రైలుకి మా అమ్మాయి వస్తుందా?
అబ్బా, మీరు మళ్ళీ మొదలుకొచ్చారు. మీరు మా పెళ్లికి అంగీకరిస్తేనే జ్యోతి ఇక్కడికి వస్తుంది. మీరు కాదంటే నాతో ఎక్కడికైనా వస్తుంది. ఇది జ్యోతి నిర్ణయం.
ఒక్క క్షణం ఆగు.
ఆగండి, మీరు తుపాకీతో తిరిగి వచ్చినా మా నిర్ణయం మారదు.
మరీ అంత మొండితనం పనికిరాదయ్యా.
అది మీ అమ్మాయితో చెప్పండి.
లెక్క చూసుకో.
డబ్బు దేనికి?
నీ విజ్ఞానాన్ని ఉపయోగించి ఊహించలేవా?
పెళ్లికి బట్టలు కుట్టించుకోమంటారా?
చూడబ్బాయ్, నేను చాలా మంచివాణ్ణి కాబట్టి నీకు ఈ డబ్బు ఇస్తున్నాను. అదే చెడ్డవాణ్ణి అయితే ఈ డబ్బు తీసుకెళ్లి మా ఊళ్ళో నాలుగు మడ్డలు చేసిన గంగులు చేతికిచ్చి నిన్ను కసక్కును పొడిపించేవాణ్ణి.
అంటే మా పవిత్రమైన ప్రేమను డబ్బుతో కొంటమో లేక రౌడీలతో ఖూనీ చేయించడమో తప్ప మా పెళ్లికి ప్రోత్సహించి మమ్మల్ని ఆశీర్వదించాలన్నమాట.
మా అమ్మాయి జ్యోతి మీద నేను చాలా ఆశలు పెట్టుకున్నానయ్యా.
నేను జ్యోతి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను సార్.
నీ రెండు చేతులు పట్టుకుంటాను.
నేను మీ రెండు కాళ్ళు పట్టుకుంటాను.
అయ్యో, నువ్వెక్కడ దొరికావయ్యా నాకు పట్టు వదలని విక్రమార్కుడిలాగా. లే లే ముందు ఈ పదివేలు కూడా పట్టుకెళ్ళు, మొత్తం పాతిక అవుతుంది. ఎక్కడన్నా వ్యాపారం చేసుకోపో.
అంతేనంటారా?
ముమ్మాటికి అంతే. ఇంకా ఆలోచించావంటే ప్రేమని అగాధంలోకి తోసేస్తుంది. మొత్తం పట్టుకుపో పో.
ఓ మజ్ను, ఓ సలీం, మీరంతా త్యాగాలు చేసి అమర ప్రేమికులయ్యారు. నేను ఇప్పుడు తుచ్చమైన డబ్బుకు అమ్ముడిపోయి వ్యాపార ప్రేమికుడయ్యాను. కలియుగంలో ఇంతకంటే ఛాన్స్ లేదు, ఇంతకంటే ఛాన్స్ లేదు.
ఇంతసేపు ప్రేమ కాకరకాయని కబుర్లు చెప్పాడు. విటమిన్ ఎమ్ముతో కొట్టాను, దెబ్బకి పడిపోయాడు వేధవ.